హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు మన వీడియోలో usirikayatokkupachadi అయితే చేశాను. వీడియో చివరిదాకా చూడండి, నచ్చితేనే లైక్ చేసి కామెంట్ ఇవ్వండి. చాలా బాగుంటుంది ఉసిరికాయ వేడి వేడి అన్నంలో ఈ ఉసిరి పచ్చడి నంచుకు తింటే. కార్తీక మాసం నుంచే ఉసిరి సందడి మనకి మొదలైపోతుంది. రెగ్యులర్గా తీసుకుంటే ఏంటి బెనిఫిట్సో మనం చూద్దాం. ఎండబెట్టి ఒరుగులు చేసినా, జ్యూస్ తాగినా, మురబ్బా చేసినా, రోటి పచ్చడి చేసినా, నిలవ ఉండే ఊరగాయ చేసినా దీనిలో పోషక విలువలు పదిలంగానే ఉంటాయి. సింపుల్గా సూపర్ ఫుడ్ అని కూడా పిలవచ్చు. ఇమ్యూనిటీ పెరుగుతుందండి. ఉసిరిలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. రోజు మనం డైట్లో చేసుకుంటే మనకి ఇమ్యూనిటీ అయితే పెరుగుతుంది. డయాబెటిక్ కంట్రోల్లో ఉంటుంది. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అధిక బరువుతో బాధపడే వారికి ఉసిరి ఎంతగానో సహాయపడుతుంది. ఎక్కువ ఉండటం వల్ల ఆకలి వేయకుండా ఉంటుంది ఎక్కువసేపు. ఇప్పుడు ఈ ఉసిరి పచ్చడికి కావాల్సిన మెంతి పొడిని అయితే తయారు చేసుకుంటున్నాను. చక్కగా మెంతులు వేయించి మిక్సీలో పౌడర్ కొట్టుకొని పక్కన పెట్టుకోండి. సమస్యలు లేకుండా జీర్ణం అవడానికి మంచిగా పనిచేస్తుంది ఉసిరి. మంచిగా ఉసిరి తీసుకుంటే త్వరగా బరువు తగ్గి బెల్లీ ఫ్యాట్ కూడా కరుగుతుంది. పావు కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. దీనికి పండు మిర్చి తీసుకున్నాను కలిపి రుబ్బుకోవడానికి. ఉసిరికాయ పండు మిర్చితో పచ్చడి నసాలానికి అంటింది కారం అయితే చాలా బాగుంది. అన్నం వేడివేడి అన్నంలో ముద్ద ముద్దకి ఆ రుచి తెలిసింది. ఇవేంటంటే తడిగుడ్డ పొడిగుడ్డతో తుడుచుకొని శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఫైబరు, మినరల్స్, ప్రోటీన్స్ సమృద్ధిగా ఉన్నాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసి ఈ కడిగి తుడిచిపెట్టుకున్న ఈ ఉసిరికాయల్ని అందులో వేయాలి. చక్కగా మూత పెట్టి మగ్గించండి. ఒక స్పూన్ కానీ కత్తె కానీ వేసి అది గుచ్చినప్పుడు చక్కగా మెత్తగా దిగుతుంది. అప్పుడు మగ్గింది అని మనకి తెలుస్తాయి ఉసిరికాయలు. మూత పెట్టడం వలన చక్కగా మగ్గుతాయండి. మగ్గిన తర్వాత ఆ మగ్గిన కాయలన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే మనం తీసేసుకోవాలి. తీసుకొని చూడండి, నొక్కి చూస్తే మనకి తెలిసిపోతుంది గింజ ఊడి వచ్చేటట్టు. అందుకు నేనేం చేశానంటే ప్లేట్లోకి తీసుకొని అన్నీ కూడా చక్కగా నొక్కి గింజలు అయితే తీసేసానండి. వాటివి తీసి ఆ ముక్కల్ని, ఉసిరి ముక్కల్ని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. వీటిని ఏ విధంగా అయినా తీసుకోవచ్చు. కొంతమంది ఉసిరికాయని పచ్చిగానే తింటారండి, మరికొందరు ఉసిరిని ఎండబెట్టి పొడి చేసుకొని తింటారు. ఇప్పుడు ప్యాన్లో అదే నూనెలో మనం శనగపప్పు, మినప్పప్పు పోపేసుకోండి. అలాగే పండుమిర్చి తీసుకున్నాం కదా, అది కట్ చేసి ముక్కలు, కరివేపాకు, ఇంగువ, ఆవాలు ఇలా పోపు వేసుకొని చక్కగా ఎర్రగా వేగాలి, పచ్చి ఎక్కడా ఉండకూడదు. శనగపప్పు మినపప్పు చక్కగా వేగిన తర్వాత మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు పండు మిరపకాయలు యాడ్ చేసుకున్నాను నేను. కట్ చేసుకొని వేసుకుంటే అవి ఎగరవు, లేకపోతే పేలిపోతాయండి. పచ్చిమిర్చి అయినా సరే, ఎండుమిర్చి అయినా సరే, ఏవైనా సరే కట్ చేసి వేసుకోండి, లేదంటే మొహం మీద తుల్లిపోతాయి అవి. అలాగ వేసిన తర్వాత చక్కగా ఈ పండుమిర్చి కూడా మగ్గాలి. ఇంగు వేసుకున్నాం కాబట్టి. తర్వాత కడిగి తీసుకున్న కరివేపాకు, ఇందులో ఇంకా కొత్తిమీర వాడక్కర్లేదండి. కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ అయితే ఆపేసేయండి. ఆ వేడికి చక్కగా మగ్గుతాయి. ఇప్పుడు గింజలు తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి ముక్కలన్నీ. ఉసిరికాయలు చాలామంది ఊర వేసుకుంటారండి. వేడి నీళ్ళలో ఉప్పు కారం వేసి, పైత్యానికి చాలా మంచిది.
మా చిన్నప్పుడు మేము బడి దగ్గర కొనుక్కునేవాళ్ళం ఊరవేసిన ఉసిరికాయలు కూడా పెట్టుకుంటారు. నిలవ పచ్చడని, ఇలా తొక్కు పచ్చడని పెట్టుకుంటారు. ఇలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఉసిరిని తీసుకోవచ్చు. ఉసిరిని మిగతా కూరగాయలతో పాటు కలిపి జ్యూస్గా కూడా చేసుకొని తీసుకోవచ్చు. ఇంకా ఏంటంటే శరీరం మీద ముడతలు, నల్లటి వలయాలు, వృద్ధాప్య సంకేతాలు తగ్గించడంలో సహాయపడుతుంది. అల్జీమర్స్ వంటి వ్యాధులు నివారించడంలో సహాయపడుతుంది. ఉసిరిక పౌడర్ని కొబ్బరి నూనెలో కలిపి మరిగించి తలకు రాసుకోవడం వల్ల బలోపేతం చేసి జుట్టు రాలడం తగ్గుతుంది, చుండ్రు సమస్య పోతుంది. ఆరోగ్యానికి, కాలేయం పనితీరుకి బాగా పనిచేస్తుంది ఇది. ఉసిరి వలన కెరోటిన్ ఉంటుందండి, దీనివల్ల దృష్టి మెరుగుపరచడంలో సహాయపడుతుంది. చూసారా ఎన్ని మంచి గుణాలు. అందుకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధంగా ఉసిరిని తీసుకోవడంలో చాలా మంచిదండి. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మగ్గిన పోపుని పండుమిర్చితో సమేతం చక్కగా మిక్సీ పట్టుకోండి. ఎందుకంటే ఉసిరితో వేస్తే పప్పులు నలగడం కష్టం. ముందు చక్కగా పప్పులన్నీ కూడా నలిగిపోయేటట్టు చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ పిక్క తీసిన ఉసిరి ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని ముందు మనం ఆడి పెట్టుకున్న మెంతి పొడి ఒక్క అర స్పూన్, చిన్న స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. మంచి టేస్ట్ మెంతి పొడికి. అలాగే ఇవి పుల్లగా ఉన్నా కూడా నిమ్మరసం వేస్తే అది ఆ టేస్ట్ అయితే బ్యాలెన్స్ అవుతుంది. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. పసుపు వేసుకోండి, తగినంత పసుపు వేసిన తర్వాత ఇవన్నీ కూడా చక్కగా మెత్తగా, నాకు కొంచెం ఉప్పు తగ్గింది అనిపించింది, అందుకు మళ్ళీ ఇంకొకసారి వేసుకున్నాను. చూసారా, ఉసిరికాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఎంత అసలు టేస్ట్ ఎలా ఉందంటే, ఇప్పుడు దీనికి ఇంకొంచెం రుచి యాడ్ చేయడానికి నూనె పెట్టుకొని 2 చెంచాల కారం వేసుకొని ఆ కారం కలపల ఉడికిన తర్వాత ఈ పచ్చడి రుబ్బిన పచ్చడిని అందులో వేసుకొని కలిపి తిప్పుకోండి. తర్వాత పచ్చడిని అంతటినీ కూడా కలిపి తిప్పిన తర్వాత బాగా కలవాలి నూనెలో. ఆ కారము, ఇంగువ ఈ పచ్చడికి పట్టాలి. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని బేసన్లోకి, తర్వాత పైనుంచి ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే వేసుకోండి. ఇంగువతో పోపు పెట్టుకుంటుని ఒక ఎయిర్ డబ్బాలో పెట్టుకోండి. ఇది 15-20 రోజులు కాదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 నెలలైనా ఉంటుంది. చాలా టేస్ట్ అండి. వేడి వేడి అన్నంలో ఆ మూకుట్లో తొలుచుకొని తింటే భలే ఉంది అండి. శ్రీనివాసం నుంచి నేను ఉసిరికాయ తొక్కు పచ్చడిని అయితే చేశాను. నచ్చిందా? నచ్చితే మీ లైకు, కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియోస్ చివరిదాకా చూసి నన్ను ఆదరించండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ అందరి వీడియోలు చూస్తున్నాను, అలాగే నన్ను కూడా ఆదరించండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.